దేశాన్ని పాలిస్తున్న బీజేపీ, దేశంలో అత్యంత బలమైన పార్టీగా గుర్తింపు పొందిన ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి వాళ్ళవేంటో చిన్నపిల్లల రాజకీయాలు అయిపోయినాయి. అటు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ వీళ్ళతో పొత్తులో పెట్టుకొని పెత్తులో ఉండి టీడీపీతో పొత్తును ప్రకటించిన ఆ జనసేన విషయంలో వీళ్ళు ఒక స్టాండే తీసుకోలేకపోయారు. అంటే మేమేం జనసేనతో ఉన్నామంటారు, జనసేన ఏమో టీడీపీతో ఉన్నామంటారు. ఇది ఒక విచిత్రమైన రాజకీయం లేండి. ఈ క్రమంలో బీజేపీ ఏం చేసింది, ఇంతకుముందు పురంధరేశ్వరి గారిని ఏపీ బీజేపీ చీఫ్గా నియమించినప్పుడు అటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, ప్రస్తుత ప్రభుత్వం మీద, అండ్ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పాలించిన టీడీపీ ప్రభుత్వం మీద వాళ్ళిద్దరూ చేసిన వైఫల్యాలను ఎత్తి చూపుతూ బీజేపీ పార్టీ బలోపేతానికి పనిచేస్తారు అని చెప్పి అనుకుంటే, తానేమో పూర్తిగా వైసీపీని టార్గెట్ చేసి అడ్డదిడ్డమైన విమర్శలన్నీ చేసి రిప్లైగా తాను కూడా తీవ్రమైన విమర్శల పాలయ్యారు. అండ్ ఆమె పూర్తిగా ఆ తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోను భుజాలకెత్తుకొని వాళ్ళ ఎజెండాతోటి పనిచేస్తుంది అని బీజేపీలోనే సీనియర్ నాయకులుగా ఉన్న వాళ్ళు ఢిల్లీకి కంప్లైంట్స్ కూడా ఇచ్చారు. సో ఇప్పుడు బీజేపీ జనసేన టీడీపీ కూటమిలోకి వెళ్ళే అవకాశాలు అయితే ప్రస్తుతానికి కనిపించడం లేదు. అండ్ పవన్ కళ్యాణ్ చంద్రబాబు కూడా బీజేపీ వస్తుందని చెప్పి ఆశలేమి వాళ్ళు కూడా ఉన్నట్లు లేవు. నిన్న పవన్ కళ్యాణ్ ప్రసంగం చూస్తే అదేదో సినిమాలో గుర్తొచ్చింది, వెళుతున్నా వెళుతున్నా వెళ్ళాలని లేకున్నా వెళుతున్నా అని బీజేపీకి టాటా చెప్పిపోయినట్లు అనిపించింది ఆ స్పీచ్, తన స్పీచ్. సో మరి అట్లా కాకుండా బీజేపీని సొంతంగా బలోపేతం చేయాలి, అందుకనే పురంధరేశ్వరికి బాధ్యతలు ఇస్తే ఆమె సపరేట్ ఎజెండాతో పనిచేస్తున్నారని బీజేపీ ఢిల్లీ పెద్దలకు సమాచారం వెళ్ళింది. సో ఇలా ఈమెతో అయితే పార్టీ బలోపేతం కాదు కాబట్టి ఆమెను తప్పించాలి అని చెప్పి ఢిల్లీ బీజేపీ అగ్రనాయకత్వం దాదాపు ఒక నిర్ణయానికి వచ్చారట. నెక్స్ట్ ఆమెనే ఇక రాజీనామా చేయమని చెప్పి కోరబోతున్నారని, ఇంకేమైనా కనుక అనూహ్యమైన పరిణామాలు జరిగితే తప్ప తాను ఇక బీజేపీ అధ్యక్షురాలిగా నెక్స్ట్ రాబోయే అసెంబ్లీ ఎన్నికలను ఆంధ్రప్రదేశ్లో ఎదుర్కోవడం లేదు. ఆమె ప్లేస్లోకి మరో పెద్ద మనిషి మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారిని తీసుకొని వస్తుందట బీజేపీ. కిరణ్ కుమార్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేస్తే ఎన్నికల ముందు అది ఉపయోగపడుతుంది అని వైసీపీలో ఉన్నటువంటి నాయకులతోనూ అండ్ తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టీడీపీతో కూడా సన్నిహితంగానే ఉన్నారు. టీడీపీలో ఉన్న నాయకులతోనూ కూడా కిరణ్ కుమార్ రెడ్డికి దగ్గర సంబంధాలు ఉన్నాయి, సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. సో వైసీపీలో టికెట్ దక్కని వాళ్ళైనా అసంతృప్తులు ఉన్నా, టీడీపీ వైపు నుంచి టికెట్ దక్కని వాళ్ళు అసంతృప్తులు ఉన్నా, వాళ్ళ సొంత బలానికి తోడు బీజేపీ బలం కూడా తోడైతే గెలుస్తాం అనే కాన్ఫిడెన్స్ వాళ్ళకు ఉంటుంది. సో that అటువంటి వాళ్ళందరికీ బీజేపీ వేదిక అవుతుంది. సో బీజేపీ తన్ని బీజేపీని బలోపేతం చేయడానికి ఇది మంచి సమయం. రాబోయే ఎన్నికల్లో కొంతవరకైనా ప్రభావితం చూపడానికి ఇది ఉపయోగపడుతుంది అని బీజేపీ అధినాయకత్వం పురంధరేశ్వరి గారి ప్లేస్లోకి కిరణ్ కుమార్ రెడ్డిని తీసుకొని వస్తున్నారట. సో ఇక పురంధరేశ్వరిని రాజీనామా చేయమనడం, కిరణ్ కుమార్ రెడ్డి నా సీట్లో కూర్చోబెట్టడం అదొకటే మిగిలింది అని బీజేపీలోనే చర్చ జరుగుతూ ఉంది. బట్ తానే కంటిన్యూ అవ్వాలి, తన నాయకత్వంలో ఎన్నికలు జరగాలి అని పురంధరేశ్వరి గారు అయితే భావిస్తున్నారట. మరి ఢిల్లీ పెద్దలను ఎంతవరకు ఎన్ని విధాలుగా కన్విన్స్ చేయగలుగుతారు అనేది చూడాలి. బట్ బీజేపీ అయితే సింగిల్గా పోటీ చేసి ఆ పార్టీలో ఉన్న అసంతృప్తులందరినీ కనుక తెచ్చుకోవాలి, సో that బీజేపీని బలోపేతం చేయాలి. అది జరగాలి అంటే కిరణ్ కుమార్ రెడ్డి అధ్యక్షుడు అవ్వాలి. పురంధరేశ్వరి బీజేపీలో ఉన్న పాత తరం నాయకులతో, సీనియర్ నాయకులతో అసలు కోఆర్డినేషన్ లేదు ఆమెకు. మనం అనుకున్నది ఒకటి, ఆమె చేస్తున్నది ఒకటి అని ఢిల్లీ పెద్దలైతే గుర్రుగానే ఉన్నారట. సో మేడం ఎగ్జిట్కి, కిరణ్ కుమార్ రెడ్డి ఎంట్రీకి దాదాపు సమయం అయితే సెట్ అయినట్లే కనిపిస్తూ ఉంది.